Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి కథ చెప్పుకుందాం. అప్పివ్వని వాడు. శివపురానికి కొత్తగా వచ్చాడు ఆనందుడు. ఆ ఊళ్ళో 4 ఎకరాల పొలం కొన్నాడు. 10 పాడి ఆవుల్ని కొన్నాడు. వ్యవసాయం, పాల వ్యాపారం చేసుకుంటూ ఆ ఊళ్ళో సుఖంగా రోజులు వెళ్ళబుచ్చాలని ఆయన అనుకున్నాడు. ఊళ్ళోకి వచ్చిన వేళ విశేషమో ఏమో అనుకోకుండా ఆయన కూతురికి చక్కటి పెళ్లి సంబంధం కుదిరింది. వెంటనే ముహూర్తం పెట్టి పెళ్లి జరిపించమని మగ పెళ్లివారు అన్నారు. ఒక ఏడాది తర్వాత అయితే అమ్మాయి పెళ్లికి డబ్బులు తడుముకునేవాణ్ణి కాదు. ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే మన దగ్గర ఉన్న డబ్బు చాలదు. కనీసం 200 వరహాలైనా అప్పు చేయాలి. ఊరేమో కొత్త, మనకు అప్పు ఎవరిస్తారు అని ఆనందుడు తన భార్య రాజేశ్వరి దగ్గర దిగాలు పడ్డాడు. రాజేశ్వరి చుట్టుపక్కల విచారించి ఈ ఊళ్ళో ఇద్దరు వడ్డీ వ్యాపారులు ఉన్నారు. ఒక ఆయన పొలమయ్య, ఆయన పొలం తాకట్టు పెట్టుకొని అప్పిస్తాడట. ఇంకొకరు బంగారయ్య, ఆయన బంగారం తాకట్టు పెట్టుకొని అప్పిస్తాడట అని భర్తకు చెప్పింది. 200 వరహాలు చిన్న మొత్తం కాబట్టి మాట మీద నమ్మకంతో స్నేహభావంతో అప్పు ఇచ్చేవాళ్ళుంటే బాగుండునని ఆయన అనుకున్నాడు. కొత్తగా కొన్న పొలం తాకట్టు పెట్టడం ఇష్టం లేదు. ఆడవాళ్ళు నగలు ధరించేది పెళ్లి వంటి వేడుకల్లోనే కాబట్టి బంగారం తాకట్టు పెట్టడము కుదరదు. ఏ తాకట్టు లేకుండా వడ్డీ ఎంత అడిగినా ఇవ్వడానికి కూడా ఆనందుడు సిద్ధంగా ఉన్నాడు. ఆనందుడి సమస్య విని పొరుగుంటి వీరయ్య, ఈ ఊళ్ళో తాకట్టు లేకుండా అప్పిచ్చేవాళ్ళు లేరు. అయితే పొరుగుళ్ళో ధనయ్య ముక్కు మొహం తెలియని వాళ్ళకు కూడా అప్పిస్తాడు. నీకు 200 వరహాలు కావాలంటే 6 నెలల తర్వాత 400 వరహాలు ఇచ్చుకోవాలి. నీకు ఇష్టమైతే వెళ్ళి ఆయన కలుసుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. ఏం చేయాలా అని ఆనందుడు ఆలోచిస్తుండగా అక్కడికి ఒక 30 సంవత్సరాల యువకుడు వచ్చాడు. బంగారు ఛాయలో మిసమిసలాడిపోతున్నాడు. అతడు వీరయ్యను పలకరించి, ఏమిటి వీరయ్య గారు, వారం రోజుల్లో ఇస్తానని తీసుకున్న 100 వరహాలు 2 నెలలైనా ఇంకా తీర్చలేదనా నాకు కనబడకుండా మొహం చాటేస్తున్నారు? నేనేమైనా మిమ్మల్ని నిలదీశానా? మా ఇంటికి మామూలుగా వస్తూ పోతూ ఉండండి అని వెళ్ళిపోయాడు. అతడెవరు అని అడిగాడు ఆనందుడు కుతూహలంగా. అతడి పేరు మల్లినాథుడు. మనిషి చాలా మంచివాడు, గొప్ప ఆస్తిపరుడు, అవసరంలో ఉన్నవారికి ఎంతైనా ఇచ్చి ఆదుకునే ఉపకార గుణం ఉన్నవాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చిన డబ్బుకి వడ్డీ అడగడు అంటూ వీరయ్య ఆ యువకుడి గురించి చెప్పాడు. అయ్యో, నాకు అతన్ని పరిచయం చేయాల్సింది అన్నాడు ఆనందుడు వెంటనే. వీరయ్య కాస్త సంకోచిస్తూ, చేసేవాణ్ణే, కానీ మల్లినాథుడు అదో తరహా మనిషి, మాయామర్మం తెలియదు. మనసులో ఏముంటే ఆ మాట పైకి అనేస్తాడు. పాత వాళ్ళు ఏదో సర్దుకుపోతున్నాం కాబట్టి సరిపోయింది, కానీ కొత్త వాళ్లకు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది అతడి ప్రవర్తన.
అతడు అందరికీ అప్పు ఇవ్వడు. అయితే ఇచ్చినా ఇవ్వకపోయినా అతడితో ఇబ్బందే. బాగా తెలిసిన మేము కూడా అతని వద్ద అప్పు తీసుకోవాలంటే సంకోచిస్తాం అన్నాడు. అప్పిస్తే అన్నమాట ప్రకారం బాకీ తీర్చేస్తాను కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. అప్పు ఇవ్వకపోతే ఇబ్బంది ఏముంటుంది అన్నాడు ఆనందుడు ఆశ్చర్యంగా. అది అనుభవిస్తే తప్ప అర్థం కాదు. చెబితే ఏం తెలుస్తుంది అని తప్పుకున్నాడు వీరయ్య. ఆనందుడికి వీరయ్య మాటలో నమ్మకం కుదరలేదు. ఆయన మల్లినాథుని సాయం కోరాలని నిర్ణయించుకొని ఆ సాయంత్రం అతడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయానికి మల్లినాథుడు అతడి తండ్రి ఇంటి అరుగు మీద కూర్చొని దేనికో గొడవ పడుతున్నారు. మీరు ఆవును కొనమని మరీ మరీ చెప్పారు. అది నేను సలహా అడిగితేనే చెప్పారు. మీరు నా ఇష్ట ప్రకారమే చేయమని చెప్పినా నేను మీ ఇష్ట ప్రకారమే చేస్తానని మాట ఇచ్చాను. అంతా జరిగాక నేను గేదెను కొన్నాను. నా నిర్ణయం సరైనదని ఇప్పటికీ నా నమ్మకం. కానీ మీ మనసు కష్టపెట్టినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎంత సరిపెట్టుకుందామన్నా నా బాధ తగ్గడం లేదు అంటున్నాడు మల్లినాథుడు. నాయనా, అడిగావని సలహా ఇచ్చాను. నాకు నీ వివేకం మీద నమ్మకం ఉంది. నువ్వేం చేసినా నాకు సంతోషమే. అనవసరంగా బాధపడకు అంటున్నాడు తండ్రి. అది విన్న ఆనందుడు, మల్లినాథుడి మనస్సు చాలా సున్నితమైనది. ఇంత మంచివాడి మన గురించి వీరయ్య అలా చెప్పడమేమిటో అనుకున్నాడు. ఈలోగా మల్లినాథుడు ఆనందుడిని చూసి సంభాషణ ఆపి అతడికేసి ప్రశ్నార్థకంగా చూశాడు. ఆనందుడు తనను తాను పరిచయం చేసుకున్నాడు. మీ పేరు విన్నాను. ఈరోజు ఉదయం మిమ్మల్ని వీరయ్య గారి పక్కన చూశాను. కొత్త వారిని నాకే నేనుగా పరిచయం చేసుకునే చొరవలేదు నాకు. అప్పుడు పలకరించినందుకు ఏమీ అనుకోకండి అన్నాడు మల్లినాథుడు. ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే రెండో భాగం తర్వాత చెప్పుకుందాం. మా కథ నచ్చితే నచ్చింది ఒక కామెంట్ చేయండి. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను. Bye bye.